హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు వచ్చేసి ఎందుకో బయట పెట్టుకోవాలనిపించింది గ్యాస్. చిన్న గ్యాస్లో గ్యాస్ ఉందిలేండి, ఎందుకో బయట కూర్చొని చేయాలనిపించింది. రోజు నుంచున్నా కూడా ఏం తోచదు కదా, అందుకని బయట కూర్చున్నాం ఈరోజు. సరదాగా, కొంచెం సరదాగా అన్నమాట, చేంజ్ అనమాట. అయితే టిఫిన్ అయితే చట్నీలు చేస్తా ఉన్నా. ఇంట్లో వచ్చేసి ఇదిగో టమోటాలు, పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర అయితే వేసిన. అంట్లన్నీ అయితే తోమేసిన అండి. ఇదిగోండి గ్యాస్ పొయ్యి కడగాలని అక్కడ ఉన్న సామాను మొత్తం తీసి మా సాయి అయితే కింద పెట్టేశాడు. మొత్తం సామాన్ అంతా తీసేసిన గ్యాస్ మీద బాగా. గ్యాస్ ఏ వారమైనా సరే శుక్రవారంలో నాకు ఆదివారంలో కడిగేసుకుంటేనే నాకు ఏ వారమైనా సరే చూసుకోను. గ్యాస్ పొయ్యి మటుకు నీట్గా ఉండాలి నాకు. సాయి హాయ్ చెప్పు. మా సాయి స్కూల్కి వెళ్ళకుండా వాళ్ళ నాన్న ఇంట్లో ఉంచేసాడు వాడిని. చింషాను లెగిస్తే చింషాను మా సాయికి. ఏమన్నానా సామాన్ నుంచి పోదులే ఉండు నాన్న అని చెప్పాడు. అట్లా చేసేవాడిని నాలుగో సంవత్సరం నిండుతుందనగో ఏమో 5 సంవత్సరంలో వేసాడు వాడిని స్కూల్లో. అట్లా చేసే ఈరోజు ఇప్పుడు 10th ఉండాల్సిన మాట వాడు వయసుకి. అట్లా చేసేవాడిని వెనకబడేటట్టు చేసేసాడు వాళ్ళ నాన్న. ఎందుకంటే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయితే సోమవారం నుంచి పోదులయ్యా, ఆయనకి సందడి ఉండాలి. మా ఆయనకు అందులో వాళ్ళ కొడుకుంటే ఇంకా సందడి. ఇది ఏంటంటే యాప్రాన్ అదే చూసారు, అంట్లు తోమి చూశారు కదా. ఇదిగోండి చూడు కూర్చొని ఇంట్లో ఉంటే మటుకు షిన్షాను నోబితా ఇదే వాళ్ళకి. ఇక్కడ గ్యాస్ పొయ్యి అయితే కడిగేస్తా అంతా. ఇదిగోండి గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ అయిపోయింది నీట్గా. మా ఆయన ఎప్పుడో నువ్వు కడిగి కడిగి దీని గమ్మంతా బాగొడతావే, ఎన్ని ఊడి పడిపోయేటట్టు ఉండయి నువ్వు కడిగి కడిగి అని తిడతా ఉన్నాడు. మరి ఏం చేయాలి, అంతా జిడ్డు జిడ్డుగా ఉంటే చూసుకుంటా ఉంటాం. అట్లానే నీట్గా అది కడిగేసినప్పటికి ఇది ఎప్పుడో పగిలింది బండ, మరి ఎట్లా పగిలిందని తెలీదు. నేను గ్యాస్ కడుగుతా ఉన్నాను, ఇది ఆన్ అయింది, సగం గ్యాస్ పోయింది, అందుకని మళ్ళీ ఆఫ్ చేసిన గబగబా. ఇదిగోండి మళ్ళీ ఆన్ చేస్తే. హలో అండి, అందరు టిఫిన్ చేశారా? గ్యాస్ పొయ్యి ఉంది కానీ ఇది వేరే వాళ్ళకి కావాలని ఈ సిలిండర్ అయితే ఖాళీ చేయమన్నాడు మా వారు. మళ్ళీ దీంట్లో ఉందనుకోండి, దీనికి లెక్కేస్తున్నట్టు మళ్ళీ గ్యాస్ నింపినా కూడా, అందుకని గ్యాస్ అయిపించేస్తే వాళ్ళు నింపుకుంటారు అని గ్యాస్ అయితే అయినప్పుడు అంటే సిలిండర్ ఉంటుందండి, ఫుల్ సిలిండర్. కానీ మా వారు లేనప్పుడు గ్యాస్ అయిపోయింది అనుకో ఎన్ని ఇబ్బందులు పడాలి. ఒక షార్ట్లో కూడా పెట్టినాను మీకు నేను, అందుకని గ్యాస్ ఉంచుకుంటాను నేను. ఇప్పుడు ఒకరికి అవసరం అని గ్యాస్ అయితే అయిపించేసేయని చెప్పారు.
కానీ ఇట్లా కూడా బాగుంటుంది, బయట అయితే ఇంకా బాగుంటుంది. కానీ ఫుల్ గాలి కొట్టింది, చట్నీ చేసలేక గగనం అయిపోయింది. చట్నీ చేసేసి గ్యాస్ పొయ్యి అంతా కడిగేసుకొని, ఎంత కడిగినా చూడు నైట్ అయితే తడిసిపోతుంది. అది యాప్రాన్ మొత్తం చిరిగిపోయింది లోపల కవర్ అంతా. మరి దానికి ఆనియన్స్ వేసి రుద్దితేనే దోశలు వస్తాయి, లేకపోతే దోశలు రావు మాకు. అదేందో మరి నాన్ స్టిక్ పెన్ మరి ఎందుకనో ఏమో ఇట్లా అలవాటు అయిపోయింది. ఇది నిన్నటి పిండిలు ఏంటి అందుకు తీసి గిన్నెలో పెట్టినా మళ్ళీ దాంట్లో కలపడం ఎందుకని మళ్ళీ ఇప్పుడు పిండి అయితే మళ్ళీ కలిపి పెట్టుకున్నా. దోశలు ఎన్ని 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 రోజులు వేసుకున్నా, రోజు వేసుకున్నా బోరే కొట్టదు కదా దోశలు మటుకు. ఇంకేదైనా బోరు కొడుతుంది మళ్ళా దోశలు ఎందుకనో బోర్, నాకైతే అసలు బోరే కొట్టదు దోశలు. ఎన్ని రోజులు రోజని తింటా నేను, అంత ఇష్టం నాకు దోశలు. దోశలు ఒకటి, సేమియా ఉప్మా ఒకటి, ఇంక అవే చేస్తాం మా ఇంట్లో కూడా. మమ్మీ రోజు సేమియా దోశలు ఏందంటారు, ఇంకా ఏం చేస్తానండి, ఇక అయ్యే వాళ్ళు కూడా అయ్యే తింటారులేండి.
కాలలే.
బయట వేద్దామంటే చూపి గాలి అయితే ఫుల్ గాలి కొడుతుంది. బయట వేద్దాం అనుకున్న పచ్చడి చేసిన గగనం అయిపోయింది. బయట వేద్దాం అనుకున్న ఫుల్ గాలి కొడుతుంది అసలుకి. మంట కూడా మనకు కాని రాదు బయట, అసలుకి మంట కూడా కాని రాదు కదా, అందుకని ఇంట్లో పెట్టేసుకున్నాం. ఒక్క దోశ కూడా వేయలేము, ఒక్క దోశకి ఆ ఉన్న గ్యాస్ అయిపోద్దని మళ్ళీ ఇంట్లో పెట్టుకొని చేస్తున్నా. అందరు బ్రష్లు చేశారు, ఇక తినుడే ఉంది. ఇంట్లో పెడితేనే చూడు ఒక గంట గాలింది, ఇంక బయట పెట్టుకుంటే పరిస్థితి ఏంది. ఎగ్ ఆమ్లెట్ వేయాలా? మా చిన్నికి మా వారికి ఇద్దరు ఎగ్ ఆమ్లెట్ బాగా తింటారు. మళ్ళీ మా సాయి నాకు అంత ఇష్టం ఉండదు. ఎందుకనో మామూలు ఆమ్లెట్ ఎన్నైనా తింటా కానీ దోశ మీద వేసే ఆమ్లెట్ నాకు ఎందుకో నచ్చదు. ఎప్పుడో తినబుద్ధి అయితేనే తింటా, లేకుంటే తిన్న అసలుకి. నాకు అంత ఇష్టం ఉండదు.
వేసుకో చట్నీ. చట్నీ అట్లా దోశల్లోకి పలసగా ఉంటేనే బాగుంటుంది. నేను అందుకే పలసగా చేస్తాను. మా పిల్లలు బాగా తింటారు చట్నీ మటుకు దోశల్లోకి. మా చిన్న అయితే గుమ్మరి చేసుకుంటుంది పచ్చడి, బాగా గుమ్మరి చేసుకుని తినేస్తుంది దోశల్లో. అందుకే పలసగా చేస్తాం. మళ్ళీ మనకు ఆట రావాలి కదా, మళ్ళీ చిక్కంగా ఉండి ఇష్టానికి తింటే ఇంకా డబ్బు కాస్త మనం పచ్చళ్ళగా పెట్టుకోవాలి. మా సాయికి అయితే అట్ట అట్ట ఉంటుంది చూడు, రోస్ట్గా బయట హోటల్ చేస్తారు చూడు, రోస్ట్గా అట్లా చేయాలి. బాగా తింటాడు మా సాయి. ఏం నాన్న, రోస్ట్గా కాలాలి, ఎర్రగా అట్టలాగా ఉండాలి. మా వీడియోలన్నీ దోశలు లేకుంటే సేమియా ఉప్మా ఇంకా అవే మా వీడియోలన్నీ ఇట్లా అవే ఉండయి. అంటే పప్పు అయితే పొయ్యి మీద వేసిన కొన్ని పచ్చిమిర్చి వేసి, ఎందుకో ఈ చిన్న సిలిండరు సౌండ్ వస్తూ ఉంటుంది, ఎందుకనో ఏమో మరి సౌండ్ వస్తుంటుంది. పప్పు అయితే పొయ్యి మీద వేసిన. మా చిన్ని వచ్చేసి ఇది కుంకుడుకాయలు కొడతా ఉంది. ఊరికే స్నానం చేసినప్పుడల్లా కొట్టుకొని ఇసుక పడుతుందని ఇది కుంకుడుకాయలు అయితే కొడతా ఉంది మా చిన్ని. నిన్నైతే కొన్ని కొట్టేసింది, ఇదిగోండి నిన్న కొన్ని కొట్టేసింది, ఇంకొన్ని అయితే ఉన్నాయి. మాకేమో ఇల్లు చిమ్మేటప్పుడేమో మాకు గాలి ఫుల్ గాలి వస్తుందని కిటికీలు వేసుకుంటాం, ఇల్లు అంతా చీకటి ఉంటుంది, ఫుల్ గాలి కొడుతుంటుంది అస్సలకి ఇల్లు జిమ్మనేది అసలుకి. ఇది చూడండి తీయంగానే ఎట్ట తోసుకుంటూ వచ్చేస్తుంది డోర్లు. బా భలే గాలి వస్తుంది, ఫుల్ గాలి. కిటికీలు తీయగానే చూడండి జుయ్యి అంటే సౌండ్ భలే వస్తుంది, ఫుల్ గాలి. కిటికీలు వేయకుండా కానీ చిమ్మినామంటే కసును అసలు జమ్మలేదు. అందుకే మళ్ళీ ఇక్కడ అన్న ఇల్లు అంతా జిమ్మేసుకున్నాక కిటికీలు తీసుకుంటాం మేము. గాలితో ఇది ఒక తలకాయ నొప్పి. చీకటిగా ఉందనే మనం కిటికీలు తీస్తాం. ఇది చూడు మళ్ళీ గాలికి డోర్ అసలు ఉండనే ఉండదు కదా. మునక్కాయలు టమోటాలు ఏం చక్క అయితే ఉడికిపోతున్నాయి. చింతపండు నీళ్ళైతే పోసి మునక్కాయలు టమోటాలు ఉప్పు పసుపు అయితే వేసి ఉడకబెడుతున్నా. పప్పు అయితే ఉడికిపోయింది.
మా సాయికి, సాయి నానా ఏంది ఆమ్లెటా లేకుంటే బెండకాయ ఫ్రైయా?
ఆమ్లెట్.
ఆమ్లెట్లేనా? ఆనియన్స్ కోసేదా?
కొయ్యి.
ఇంక ఈ క్లాత్ ఎందుకు నాన్న, మనం కూలర్కి నీళ్ళు పట్టడం లేదు కదా, తీసేద్దాం. కూలర్కి నీళ్లు పట్టిన రోజులు ఇది అవసరమైంది, ఇప్పుడు ఇది ఇంకా అవసరం లేదనమాట. హలో అండి, అన్నం వండేసిన, పప్పుచారు చేసేసిన మంచిగా చూపిద్దురా నాన్న. గ్యాస్ పోద్ది మళ్ళీ. నేను పప్పుచారు అయితే చేసిన, మునక్కాయలు వేసి వేడిగా అన్నం అయితే వండేసిన. మా సాయి వచ్చేసి ఆమ్లెట్లు వేయాలంటే ఆయనకి. బెండకాయలు ఉంటే ఫ్రై చేస్తానంటే కాదు ఆమ్లెట్లు వేయమన్నాడు మా సాయమ్మ. సరేలే అని చెప్పిన. తాలింపు వేసి దాంట్లోనా అది వద్దులే నాన్న, ఈసారి పెద్దగా వేసుకుందాం. ఇది క్రాస్ ఉంది, ఏదో క్రాస్ వచ్చేసింది అందుకు చూడ పక్కకు పోయింది కదా.
అవును.
ఇట్లా ఉండకూడదు,
అట్లా కాడేది మా
అట్లా కాడ తీసుకో, మర్చిపోయినా. అందుకే ఏదైనా కొత్తగా చేసేటప్పుడు ఇట్లానే ఉంటుంది నాన్న. అంతా నుంచొని గ్యాస్ మీద చేస్తాం కదా. ఇది ఏడుందరా ఏడుందరా, గ్యాస్ మీద చేసేది అలవాటు కదా.
ఆయిల్, ఇది ఆయిల్.
అది ఆయిల్ అందరికీ తెలుసు. ఆయిల్ ఆయిల్ కొత్తగా చెప్తున్నావా జనాలకి?
అవును.
అందరికి తెలిసిందిలేండి. ఉప్పు పసుపు కారం వేసిన అంతకని ఏమీ లేదు.
సంవత్సరం
నేను మెటిల్డా స్కూల్కా బాగా చేయరా?
చేసిన.
మెటిల్డా స్కూల్కా?
ఆ.
అది క్రాస్ ఉంది ఇది, మరి ఇది స్టాండ్ ఉందో మరి ఏదన్నా అర్థం అవుతలేదు. క్రాస్ ఉంది, తెచ్చిన ఆయనకే తెలియలే అది క్రాస్ ఉందని.
ఎమ్మి ఎమ్మి ఆమ్లెట్.
మా అమ్మాయి పొద్దున్నుంచి కుంకుడుకాయలు కొడతానే ఉంది. నిన్న అప్పటికి ఆమె కొడతా ఉంటే నేను ఇత్తనాలు వచ్చేసిన. ఇంకా ఆమె ఒక్కటే లేక నేను అన్నం కూర చేసుకుంటా ఉన్నాను. ఆమె ఒక్కటే లేక ఎంతసేపు పట్టింది ఆమెకి. ఏ పనైనా ఇద్దరుంటే ఈజీగా అవుతుంది, మాటలు మాట్లాడుకుంటా టైం పాస్ కూడా అవుతుంది మంచిగా. ఆనియన్స్ ఎక్కువ వేసినట్టున్నావు నాన్న.
మాడుతున్నట్టుంది, స్మెల్ వస్తుంది.
ఎట్లా వస్తుందో.
అబ్బా,
ఆనియన్స్ ఎక్కువ పడ్డాయి అర్థమైంది.
ఆనియన్స్ మాడింది.
కోడిగుడ్డు ఆమ్లెట్ అట్టు మాడినది. ఏం చేస్తాం, అది కింద అదేమో కాళ్ళట్టు వస్తున్నా కింద అడుగు మాడింది. అందుకే మనం ఏదైనా అలవాటు ఉన్న దాని మీదనే చేసుకోవాలి. ఆమ్లెట్లు అయితే అందరికి వేసి పెట్టినా ఇంక మా సాయి అయితే అన్నం పెట్టుకుని తింటానే ఉన్నాడు. మంచి పప్పుచారు మునక్కాయలు వేసుకున్నానా, మా సాయి మునక్కాయలు వేసుకున్నాడు, అదేందో ఆమ్లెట్.
పప్పుచారు అన్నం ఆమ్లెట్ రెండు కలుపుకొని తింటే సూపర్.
చింతలు అయిపోయిందా కుంకుడుకాయలు కొట్టేది? కొంచెం అవతల కూర్చున్నానా, ఎగురొచ్చి పడతాయి. ఇంకొన్ని ఉన్నాయా?